హాయ్ అండి, నమస్తే. Welcome to S S World Telugu vlogs. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. విశ్వావసు నామ సంవత్సర ugadi శుభాకాంక్షలండి అందరికీ. అందరిపై ఆ భగవంతుని ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరూ ugadiని బాగా జరుపుకున్నారని అనుకుంటున్నాను. ఇక మేమైతే మా ugadi పండుగని ఎలా జరుపుకున్నాము అన్నది ఈ వీడియోలో చూపించబోతున్నానండి. ఇక నేనైతే నెల్లూరులో మన ఇంట్లో పూజ చేసుకొని అమ్మ వాళ్ళ ఇంటికి బయలుదేరానండి. ఇంకా నేను వచ్చేలోగా ముందు రోజే అన్న, సింధు, పిల్లలు వీళ్ళందరూ కూడా ముందు రోజు నైట్ వచ్చేస్తున్నారనమాట. ఇక నేను వెళ్ళేసరికి వీళ్ళ వర్క్స్ అన్నీ కూడా షూట్ చేసి పెట్టారు. ఇక అన్న, సింధు ఇంకా బయట అంతా కడిగేస్తూ ఉన్నారు ఇక్కడ.
కింద వస్తా. ఆహా, కింద దొద్దు. కళ్ళ పడింది.
ఉమ్, అవునా?
ఆ. ఓ నాకు మామిడికాయ కోస్తుంటే ఫ్రెండ్స్ సప్పని వచ్చి కళ్ళల్లో పడింది ఫ్రెండ్స్.
బాయ్. చాలు.
ఇంకా ఊర్లో ఉన్న తోటలోకి వెళ్ళి చక్కగా మామిడి ఆకులు, మామిడికాయలు, ఇంకా వేప పూత ఇవన్నీ కూడా ఫ్రెష్గా తెంపుకొస్తున్నారు. ఇంకా అన్న, అన్న వాళ్ళ బాబు, మా తమ్ముడు వాళ్ళ పాప అనమాట వీళ్ళు. ఇంకా ఎంతైనా మనకు ఊర్లో ఉండే బెనిఫిట్ ఏంటంటే అన్నీ స్వయంగా మనం చేతులతో తెంపుకొని తీసుకొచ్చుకోవచ్చు కదండి, ఫ్రెష్గా దొరుకుతాయి అన్నీ కూడా. ఇంకా వీళ్ళైతే ఈ వర్క్ చేసుకుంటూ ఉంటే ఇంకా ఇంట్లో సింధు, అమ్మ ఇంకా ఇంట్లో దేవునికి సంబంధించి పూజకు సంబంధించినవన్నీ రెడీ చేసుకుంటూ ఉన్నారనమాట. మామూలుగా సంక్రాంతికి పెద్దలకి బట్టలు పెట్టుకుంటారండి ఖచ్చితంగా. ఒకవేళ సంక్రాంతి అప్పుడు మిస్ అయితే పెట్టుకోవడం వీలు పడకపోతే ugadi రోజు పెట్టుకుంటారనమాట. ఇంక ఇవాళైతే పెద్దలకు కూడా బట్టలు పెట్టుకుంటున్నారు. ఇంకా దానికి సంబంధించి కూడా పూజకి అన్నీ రెడీ చేసుకుంటా ఉన్నారనమాట. ఇక సింధు అక్కడ రోట్లో రుబ్బుతూ ఉంది కదా వడల పిండి. అవకాశం దొరికినప్పుడు రోట్లో రుబ్బుకుంటే ఇంకా వడలు భలే టేస్ట్గా ఉంటాయి కదండి. ఇంకా అందుకని రోట్లోనే రుబ్బుతుంది సింధు అక్కడ. ఇక ఈ తమలపాకు చాలా పెద్దగా ఉందంట అమ్మ చూపిస్తుంది. బాబాయ్ అండి, పెద్ద బాబాయి. ఇక దేవుని పటాలకి చక్కగా మొక్కలకుండే మందార పూలని నిండుగా అలంకరించేశారండి. ఎంతైనా మందార పూలు పెడితే చాలా కళగా ఉంటుంది కదండి పటాలకి.
ఇక పిల్లలైతే ugadi పచ్చడిని పిల్లలిద్దరు తయారు చేశారనమాట. ఇంకా నిషి మా మా పాప ఇద్దరు తయారు చేశారనమాట ugadi పచ్చడిని. ఇక ఇక్కడైతే నిండు నైవేద్యం కోసం అన్నీ రెడీ చేస్తూ ఉన్నారనమాట. వడలు, సుకీలు, పొంగలి, ముద్దపప్పు, సాంబారు, అన్నము అన్నీ నిండు నైవేద్యం పెడతారనమాట. ఇంకా అవన్నీ ప్రిపేర్ చేస్తూ ఉన్నారు ఇక్కడ.
నువ్వు రాలే ఎడ పెడతావు? అన్నీ చేయాల్సింది. వాళ్ళు
ఉండేదా లేకుంటే?
అదే అదెల్లా బసాయి రావణపాలెం.
ఉమ్.
పొద్దున్నే వచ్చేస్తాను, హెల్ప్ చేస్తానని చెప్పాను. ఇక నెల్లూరు నుంచి అమ్మ వాళ్ళ ఊరికి రావడానికి దాదాపుగా వన్ అండ్ హాఫ్ నుంచి టూ అవర్స్ పడుతుందండి. ఇక ఇంట్లో మన ఇంట్లో పూజ చేసుకుని నేను వచ్చేసరికి ఆ టైం అయింది. ఇంక పాపం ఇద్దరే చేసుకుంటా ఉన్నారు. ఇక అన్న అన్న వాళ్ళ బాబు ఇద్దరు లేరనమాట. ఎక్కడికి వెళ్ళారనంటే ఇంకా రామన్నపాలెం అని అక్కడ ఆశ్రమం ఉందండి చిన్నపిల్లలది. ఇంకా అక్కడికి వెళ్ళున్నారంట స్వీట్స్ అవి పంచి పెట్టాలని చెప్పి. ఇంకా అదే చెప్తుంది అమ్మ అక్కడ. ఇంక ఇక్కడైతే అన్నీ రెడీ అయిపోయాయండి. నిండు నైవేద్యం, పొంగలి, ముద్దపప్పు, నెయ్యి, సుకీలు, వడలు, అన్నము, సాంబారు ఇలా నిండు నైవేద్యం పెట్టారు.
ఇప్పుడు పోయేటప్పుడు ఉండొద్దా?
నానా
అట్లా కనుక్కోకం కావాలి నాకు. మరి వాడే ఉండే అన్నీ
రామరేణి.
పోతాం మరి కొంచెం లోపలికి వెళ్ళు.
వేసిస్తున్నాయి.
ఇదమ్మా ఇది నువ్వే.
నమాజు దండం పెట్టుకోవాలా?
ఇంకా ఇంట్లో వాళ్ళందరూ సాంబ్రాణి వేసి దండం పెట్టుకుంటారనమాట, వన్ బై వన్ లైన్గా. ఇక ఇప్పుడు అసలు టాస్క్ మొదలవుద్దండి. మధ్యలో నైవేద్యం తీసుకెళ్ళి పైన పెడతారనమాట. అంటే మన హిందూ సాంప్రదాయంలో పెద్దలు కాకి రూపంలో వచ్చి మనం పెట్టిన ఆహారం తీసుకుంటారని అనుకుంటారు కదా, వాళ్ళు తిని వెళ్తారని. ఇంకా ఇప్పుడైతే పైకి వెళ్ళి అక్కడ పసుపు నీళ్ళు అవి చల్లి ఇంకా పెట్టిన ఆహారాన్ని ఇంకా కాకులు తీసుకుని తినాలన్నమాట. అక్కడ సాంబ్రాణి అన్నీ చూపిస్తారు. ఇక ముందైతే సింధు చేతిలో ఉండేసరికి సింధు పెట్టింది. మామూలుగా నాన్న పెడతారు. ఇక కాసేపు చూశారు, కాకులు ఏం రాలేదు. అయ్యో నాన్న పెట్టలేదు కదా అని చెప్పి మళ్ళీ నాన్న వెళ్ళి మళ్ళీ పెట్టారు. అయినా రాలేదండి. ఇక మళ్ళీ అమ్మ వెళ్తుంది, థర్డ్ పర్సన్ ఇప్పుడు. ఇంకా వెళ్ళి పెడుతుందనమాట. ఇంకా అమ్మ పెట్టింది. తర్వాత నేను కూడా ముట్టుకున్నాను. ఇప్పుడు ఇక్కడ వేప చెట్టు గమనించారండి. అసలు ఎన్ని కాకులు ఉండేదనండి ఒకప్పుడు. మేము చిన్నపిల్లలప్పుడు అసలు అంత మొన్న మొన్నటి వరకు కూడా ఆ చెట్టు కింద ఎక్కువగా మేము కూర్చునేవాళ్ళం. కాసేపు కూర్చున్నా కానీ కాకులు రెట్టలేస్తే భలే ఇబ్బంది పెట్టేవి. అసలు ఎన్ని పక్షులనండి అసలు చాలా, నాకు తెలిసి చాలా వరకు పక్షులన్నీ అంతరించిపోయాయేమో అనిపిస్తుంది అసలు. పల్లెల్లో కూడా కాకులు అవి కనపడట్లేదండి అసలు పెద్దగా. పిచ్చుకలు కూడా ఎన్ని ఉండేవో అసలు అప్పుడు. అన్న బాబు అక్కడికి వెళ్ళున్నారు కదా, ఆశ్రమం దగ్గరికి వచ్చేసారండి. ఇంకా వచ్చేసాక ఇంకా ఫైనల్గా అన్నెళ్ళి ముట్టాడు, రాలేదు. ఇంకా లాస్ట్కి వీడు వెళ్తున్నాడు. వీడు వెళ్ళాక గమనించారో లేదో తుర్రున ఎగిరిపోయింది కాకి. ఇంకా లాస్ట్కి ఉన్నది కూడా తోలేసాడు వీడు. ముట్టుకొని అయితే వచ్చాడులేండి. అది వెళ్ళిపోయి పక్కన టెంకాయ చెట్టు మీద కూర్చుంది. ఇంకా కాసేపటి తర్వాత అయితే వచ్చి అయితే తినిందిలేండి మొత్తానికి. చాలా నవ్వుకున్నాం కాసేపు.
చిక్కగా ఉండాలి కదరా.
బాగుందిలే. నాకు పులుపు వచ్చింది ఫస్ట్. ఆబెట్ట తిన్నా.
ఏంటి కాకపోతే
చెప్పాల ముందు ఏ టేస్ట్ వచ్చిందో. నిషే కాళ్ళది
డైరెక్ట్ స్విచ్ ఆఫ్ చేసేదే.
ఆపేసి తినేదాకా వద్దు నాన్న, తినేదాకా.
ఉన్నాయి ఉన్నాయి, సౌండ్ తగ్గిస్తానులే, సౌండ్ తగ్గిస్తా.
ఏ టేస్ట్ వచ్చింది రానిక?
అయ్యో తోమత కూడా ముక్కలు
తీసుకోమ్మా, ప్లేట్ తీసేసుకోమేదాన్ని వాడు ఉండేదే.
డాన్స్ చేయబాకమ్మా మీద, మామూలుగా తీసుకో, తీసుకుని పెట్టుకో.
అడుగునా ఇద్దరు పప్ప నువ్వు తిందు.
షేర్ చేసుకుంటాను.
అవి అలా నెయ్యి ఎత్తుకోపో.
సుఖీలో ఏదో పోసుకొని తింటావు కదా నెయ్యి. చిట్టి నువ్వు కూడా ట్రై చెయ్యి.
నెయ్యి వేసుకుంటే బాగుంటుంది.
బాగున్నాయా?
బాగా చేశారు.
ఎప్పుడు చిన్నుంబు.
నీకా బాగున్నాయి సింధు. ఆ ఒకటి మీద తరిమేసాడు వచ్చి.
ఊరుకోమ్మా. అప్పుడు ఆ రమణ వచ్చేది గిన్నె అన్ని తీసుకుని పోయి మందిరం దాకా కూడా చేస్తూ తిప్పి పెట్టేది.
అయ్యి
ఇప్పుడు పాక తినాలి పలకరిస్తారా?
ఏంట్రా పోసేదే?
మొత్తానికి కాకైతే వచ్చి తినిందండి. తర్వాత సింధు అందరికీ వడ్డిస్తూ ఉంది ఇక్కడ కూర్చొని అందరూ. ఇది ఇక్కడైతే బిజినెస్ గేమ్ అనుకుంటా, అకౌంట్ బిజినెస్ అకౌంట్ గేమ్ ఉంది కదా, అది ఆడుతూ ఉన్నారు. ఇంకా కాసేపు దీని దగ్గర గొడవలు జరుగుతూ ఉంటాయి, కాసేపు మళ్ళీ ఒకటైపోతూ ఉంటారు. ఇంక ఈ గేమ్ బోర్ కొట్టేసింది. ఇంక దీన్ని తీసేసి మళ్ళీ దాయాలాట కూర్చున్నారు అందరూ. రెండు టీముల్లా కూర్చొని ఆడతారు. మధ్యలో చీటింగ్లు చేస్తూ ఉంటారు. ఇంకా గొడవలు గొడవలు జరుగుతూ ఉంటాయి. మళ్ళీ చక్కగా ఎంజాయ్ చేస్తారులేండి పిల్లలు అందరూ కలిసి. అమ్మ నాన్నకి ఇట్లా నిండుగా పిల్లలందరూ ఇంట్లో ఉంటే చాలా సంతోషపడతారండి. చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట వాళ్ళకి. ఇక సాయంత్రం అయ్యేసరికి చాలా చల్లగా గాలోస్తూ బాగుంటుందండి ఊర్లో. ఇక టీ టైంకి టీ పడాలి కదా, టీ తాగుతూ ఉన్నాం అందరం కూర్చొని ఇక్కడ.
దీనికి బ్లూ వేస్తా.
దీనికి గుర్రాలకి గుర్రాలకు వెయిట్ అంట.
ప్రతి ఒక్కళ్ళు అందరూ బిజీ అయిపోయారండి. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు వాళ్ళ కళలను ప్రదర్శిస్తూ ఉన్నారు ఇక్కడ. అంటే నాన్న చెట్ల కోసము ఇవి ఉంటాయి కదా, సిమెంట్ తొట్లను పోయించున్నారనమాట. ఇంకా వాళ్ళ ప్లెయిన్గా వదిలేయకుండా వాటికి సున్నం వేసి పైనంత కాయిన్తో రంగులన్నీ అద్దుతున్నారనమాట రౌండ్ రౌండ్గా. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క కళని ప్రదర్శిస్తున్నారు, వాళ్ళ క్రియేటివిటీని అంతా చూపించేస్తున్నారు ఇక్కడ. ఇక అమ్మ పిన్నమ్మ వాళ్ళందరినీ పిలిచింది తాంబూలం ఇవ్వడానికి. ఇక పిన్నమ్మ వాళ్ళందరూ వచ్చేసారు. అంటే పెద్దలకు పెట్టుకున్నప్పుడు ఖచ్చితంగా అమ్మ తాంబూలం కూడా ఇసిద్ది అనమాట.
కడుతుండే దారమా అప్పుడు తాత వాళ్ళు కట్టి తీసుకోకుండా కాళ్ళ వంగుతుందమ్మ ఏ అక్షంతలా.
చీర వదిలేసి
ఎందుకు ఆరు రకాలు
పది నిమిషాల్లో.
దాము.
రండి మీరు కూడా మేధాన్ని రమ్మనండి, మేధాన్షిని.
ఇక ఇవాళ ఉగాది పండుగనైతే ఇలా జరుపుకున్నామండి. ఈ వీడియో అంతా ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చుంటే ఒక లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ఉంటానండి. Thank you.